ఏంటి భయ్యా ఇది? రీఛార్జ్ చేయించుకోవాలని తెలీదా?
కంగ్రాచులేషన్స్.
Thank you.
వేరే లింక్ ఏమైనా వచ్చి ఉంటే congratulations cancel.
Hi, congratulations. Congratulations మీకు కూడా.
Thank
Congrats అండి.
ఎవరు వీళ్ళు?
school teachers, chemistry teacher, ఈయన ఫిజిక్స్ టీచర్, ఆయన బయాలజీ టీచర్, ఈయన హెడ్ మాస్టర్.
ఈ అమ్మాయి ఎవరు?
నా కూతురు, ఆయన కూతురు, ఆయన కూతురు. Photo photo.
Of course, photo. Sure, yeah.
తిరిగి వెళ్ళేటప్పుడు నరేషన్ చూద్దాం.
హనీమూన్ లో నిద్రపోకు.
Congrats, happy marriage life. Thanks.
Super. Oh sure, yup.
Sir కొద్ది దగ్గర.
Sorry boss.
ఇక్కడికి ఎందుకు వచ్చినారు?
ఇతనెవరు?
నా ఫ్రెండ్ యాక్సిడెంట్ అయిందని చెప్పినా కదా, నా friend.
ఇప్పుడు అంత ఓకేనా అండి?
All okay.
All okay, all okay.
నన్ను క్షమించు భయ్యా, చాలా బాధగా ఉంది. సారీ బాస్,
సారీ ఎందుకు చెప్తున్నారు?
అది రేపు పెళ్లి పెట్టుకొని నేను హెల్ప్ చేస్తున్నాను కదా, అంటే ముందు ఒకసారి నేను హెల్ప్ అడిగినప్పుడు చేయలేదు, దాని తర్వాత ఈయన అడిగినప్పుడు ఇమీడియట్ గా చేసిన కదా, అందుకని he's feeling very sorry.
Sorry boss, నన్ను క్షమించండి.
It's okay రా, నేను నిన్ను మన్నించాను, మన్నించాను. ఓకే,
మీ గుండె మీద చేసుకుని చెప్పండి.
గుండెల మీద చేసుకున్న చూడు, ఇక్కడ చూడు, మన్నించిన నిన్ను దయచేసి కాల్ ముక్తున్న పోయి ఇక్కడ ఏమైనా తినరా, పో పో, చెయ్యి పో, ప్రామిస్, పో, పీకో, మ్యారేజ్ లైఫ్, పో.
Thank you very much sir. ఇంకెప్పుడు చెయ్యను సార్, ప్రామిస్ సార్.
అరే కెమెరా ఇటు, charging ready ready. Okay sir, మీరు ఒక సెల్ఫీ తీసుకోండి. ఆ సెల్ఫీ తీసుకున్న పోజ్ ని నేను క్యాప్చర్ చేస్తా, మస్తు ఉంటది. మేడం మీరు తీయండి. ఓకే
పోనివ్వు.
అదే అదే ఒకసారి నేను అది
I hate you.
పర్వాలేదు, I love you.
Okay sir, చూడండి సార్, మస్తుంది కదా.
ఏంటిది
ఏంటిది ఏ వీడియో?
ఈ వీడియో?
ఏ వీడియో?
హనీమూన్ కి వచ్చి నిద్రపోతావా? నిన్ను వదలను.
ఓ ఫస్ట్ ఫస్ట్ ఆ సునీల్ గడు పంపించాడు ఆ వాట్సాప్ కాపీనా?
యా, ఆ వాట్సాప్ కాపీ.
అయ్యయ్యో, ఒళ్ళంతా కడుక్కొని ముడ్డు మర్చిపోయినట్టు ఊర్లో పాకిందంతా డిలీట్ చేసుకుని సొంత ఫోన్ లో డిలీట్ చేసుకోకుండా కంపు చేసుకున్నాడు. ఛ! ఈ ఫోన్ల వల్లే ప్రాబ్లమ్స్.
అవును, ఈ ఫోన్ల వల్లే ప్రాబ్లమ్స్ అన్ని.
తర్వాత
ఒక్క నిమిషం, ఫోన్ కాల్, ఒక్క నిమిషం, వస్తున్నా వస్తున్నా, ఒక్క నిమిషం. చెప్పమా.
ఎక్కడున్నావు?
యా, నేను అక్కడికి ఇంకో హాఫ్ అన్ అవర్ లో వస్తా.
ఇప్పుడు ఎక్కడున్నావు?
ఆఫీస్ లో.
అబద్ధం, అబద్ధం చెప్పకు.
లేదు, నేను ఇక్కడ ఆఫీస్ లో మీటింగ్ లో ఉన్నా.
నేను రాకేష్ కి కాల్ చేశాను, నువ్వు ఆఫీస్లో లేవని చెప్పాడు.
అచ్చా, అలా అన్నాడా? రాకేష్ అబద్ధం చెప్తున్నాడు.
నువ్వు క్రికెట్ ఆడుతున్నావని కూడా చెప్పాడు. అబద్ధం అబద్ధం అబద్ధం, ఎప్పుడు చూసినా అబద్ధం. నువ్వు ఇంకా మారవా?
Hello hello, one second.
ఏం చెప్పినావు బే? ఏం చెప్పినావు వీళ్ళకి? ఏం చెప్పినారా వీళ్ళకి?
అరే నువ్వు మీటింగ్ నుంచి ఎప్పుడు వచ్చినా అయిపోయిందా?
అది మీటింగ్ క్యాన్సిల్ అయిందంట.
నువ్వు రే జాక్లిన్ ని ఫోన్ చేస్తే నేను ఇక్కడ ఉన్నా అన్న విషయం ఆమె కింద చెప్పినావు.
కాము కంట్రోల్ కాలేకపోయిందిరా, అంతా అయిపోయింది.
ఏంటిరా అయిపోవడం? నాకేం
ముందులేక ఏం చెప్పినావు చెప్పరా.
ఏం చెప్తారా నేను? నేనేం చెప్తా? 19,40,000 అప్పు టెన్షన్.
దేనికి? దేనికి?
హనీమూన్ ట్రాజడీస్.
హనీమూన్ ట్రాజడీసా?
లీక్ అయిందిగా.
ఫోన్ వీడియోలు ఎవరు అసలు? ఆ స్టోరీ ఎవరిది? అసలు దొరికింది ఎవరు చెప్పరా?
నేనే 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 నేనే.
చెప్పు.
మీరు స్మోక్ చేయరు కదా?
స్మోకింగ్ కిల్స్ అని ప్యాకెట్ మీద ఉన్న తర్వాత ఎవరైనా స్మోక్ చేస్తారా? No.
Drinking?
ఛా, no no.
Ganja?
Ganja?
Girls?
Yes, of course, girls. Ma'am, ma'am, I'm a one woman man. We're playing for the team of love uncle.
తనకి నేనంటే ఇష్టం, నాకు తనంటే ఇష్టం.
మీరు చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే పెళ్లితో పాటు డివోర్స్ కూడా మీరే ఇప్పించాలి.
ఏదోటి తగలడు.
ద్రోహిరా, పక్క పక్క నిలబడి ఉచ్చబోసుకునేటోళ్ళం కదరా, నాకెందుకు చెప్పలే బే?
మెల్లరా, మెల్ల మాట్లాడు.
చెప్పు బే.
అరే నీకు మాత్రమే చెప్తా, ఇంకెవరికి చెప్పను.
ఏంద్రా?
నీకు మాత్రమే చెప్తా, ఇంకెవ్వరికి చెప్పనని ప్రామిస్ ఏరా.
సో మీరు హనీమూన్కి వచ్చారు
సార్.
కూర్చో కూర్చోమ్మా.
సార్, ఆ హనీమూన్
వచ్చే జన్మల వీడు కలిసిన వెంటనే ఫ్రెండ్షిప్ చేయబుద్ధి కావద్దు, చంపాలనిపించాలి. దిగురా.
లైట్ లేరా? ఆ అబ్బాయి వీడియో ఒక ప్రాబ్లమారా?
ఏ ఎంత అన్యాయం రా. జెండర్ ఈక్వాలిటీ అంటే ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదురా, ఇలా ఉండాలి. దయచేసి అబ్బాయిని ఒకలాగా అమ్మాయిని ఒకలా ట్రీట్ చేయకండి రా ప్లీజ్. లేదండి, అది ఫోన్ వీడియో, చాలా రియల్ గా ఉంటది. అరే జాక్లిన్ రా.
చెప్తాడు, చెప్పడు, తప్పకుండా తీర్తాడు, చెప్పనీయా.
చెప్పి తీర్తాడు, చెప్పి Hello Jacqueline.
Doubt, ఇంతకీ పెళ్ళైందా లేదా?
అరే ఎర్రి నా పుష్పం, ఇందాక ఫోన్ లో మాట్లాడింది అటు భార్యతోటే, కొంచెం అన్న అర్థం అవుతుందా?
అరే నాకు అసలేం అర్థం కాలే.
ఇంకా అర్థం కాలేదండి నీకు? పెళ్లి జరిగింది ఆడికి షఫీకి కాదు, మనోడికి జాక్లిన్ కి. మనోడు మొత్తం అంతా తిరగ చెప్పాడు.
అరే పిచ్చి పుచ్చకాయ, ఈ విషయం నీకు ముందే తెలుసు కదా.
అప్లోడ్ చేసింది నేనే కదరా.
ఓ,
నేను కూడా ఇంట్లో దొరికిన విషయం అప్పుడప్పుడు చాలా చోట్ల వీడినే హీరోగా చేసి చెప్తుంటారా.
తర్వాత ఏం జరిగింది?
ఎన్నిసార్లు అడిగాను, ఎందుకు దాచావు?
సారీ, నీకు చెప్తే నువ్వు అర్థం చేసుకోవేమో అని భయపడి దాచాను.
నేనెందుకు అర్థం చేసుకోను?
ఎందుకంటే నువ్వు కొంచెం ఓవర్ సెన్సిటివ్ కాబట్టి, నువ్వు అంత మెచ్యూర్ కాదు కాబట్టి.
నువ్వు మెచ్యూర్, నీకే మెచ్యూరిటీ లేదు.
చూడు, నువ్వు సరిగ్గా అర్థం చేసుకునే దానివైతే నేను నీకు ఎప్పుడో చెప్పుండేవాడిని.
నువ్వు సరిగ్గా చెప్పుంటే నేను ఎప్పుడో అర్థం చేసుకుని ఉండేదాన్ని.
ఫైన్, ఓకే, నువ్వు మెచ్యూర్ కాదు, నేను మెచ్యూర్ కాదు, ఇద్దరం ఒకటేలాగున్నాం. ప్లీజ్ పెళ్లి చేసుకుందాం. I love you. ఆ కళ ఇంకా అలానే ఉంది నీకు. మ్యాగీ నచ్చపోయినా పర్వాలేదే, ఉప్మానో పెసరట్టు ఆర్డర్ చేసుకుని తిందాం.
ఎక్స్క్యూజ్ మీ, నేను స్మోక్ చేయను, డ్రింక్ చేయను, నో గర్ల్స్, నో వీడియోస్. అన్నిటికన్నా ముఖ్యంగా నీ దగ్గర నేను అబద్ధం చెప్పను. నా దగ్గర లేనిది వాడి దగ్గర ఏముంది?
He makes me laugh, అదే అనుకుంటా.
దీంట్లో నీకు తెలుసా మ్యాటర్ ఒకటి ఉన్నది తెలుసారా? నీకు తెలుసా కింగ్ హ్యాకర్ ఎవర్రా?
Black cat.
అసలైన కింగ్ హ్యాకర్ ఎవరో తెలుసారా నీకు? ఎవరికేమైందిరా చెప్పు.
రే, ఆ రోజు బస్లో కింగ్ హ్యాకర్ని చూడలేదని అబద్ధం చెప్పాను రా.
ఏంది?
కానీ ఆ రోజే చూశాను రా. ఇక్కడేనా? అలాగే సరే, ఓకే.
ఆ రోజు నా స్టూడెంట్ కి ఒంట్లో బాలేదని కాల్ వస్తే చూడటానికి వచ్చాను. They said she's in critical condition. Treatment కి 20 lakhs అవుతుందన్నారు. నేను చాలా మందికి కాల్ చేసి ట్రై చేశాను. ఆ వీడియోని అడ్డంగా పెట్టుకుని డబ్బులు డిమాండ్ చేద్దాం అనుకున్నా, కానీ ఎలా చేయాలో తెలీదు. Then Google, hello, this is king hacker. ఎప్పుడో ఒకప్పుడు మీ డౌట్ నా మీదకు వస్తుందని నాకు ముందే తెలుసు. అందుకే ఆ రోజు పెళ్లికొచ్చాను. అక్కడి నుంచే వీడి కింగ్ హ్యాకర్లా కాల్ చేశాను. ఈ స్టాప్ కాదు, నెక్స్ట్ స్టాప్.
ఏదో ఒక రోజు కాము నన్ను అడుగుతాడు కదరా కింగ్ హ్యాకర్ ఎవరని. వడ్డు వయసే కామ్.
వాడో పీచి మిఠాయి గడరా, ఎవడో తింగరోన్ ఫోటో చూపి నమ్మేస్తున్నాడు. It's okay.
ద్రోహి. 19,40,000 రా. నేను ఇప్పటికి కూడా ఇన్స్టాల్మెంట్ కడుతున్నా తెలుసా?
బాస్, ఆ వీడియో ఉందా చూడొచ్చా?
ఏ
వీడియో వీడియో అంటే ఏంట్రా బాబు, ప్రపంచం మొత్తం నాశనం అయిపోయినా నీకు మాత్రం వీడియోనే కావాలి.
బాస్ ఉందా?
ఏ
చూపిస్తారా?
ఆ వీడియో నేను ఆల్రెడీ చూసేసాను.
ఏ చూపియకు, చూపియకు, నో అవసరం లేదు, చూడటం అవసరమా?
Let's play.